తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామంలో సిఎస్ఆర్ నిధులతో రెడ్డివారి శెట్టి బలిజ కళ్యాణ మండపం ప్రారంభ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై ప్రారంభించి మాట్లాడారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామంలో సిఎస్ఆర్ నిధులతో రెడ్డివారి శెట్టి బలిజ కళ్యాణ మండపం ప్రారంభ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై ప్రారంభించి మాట్లాడారు. ఆయనను సంఘం తరపున రెడ్డి సతీష్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మోకా మధుబాబు, రేవో మల్లేశ్వరి, కనకాల నరసింహమూర్తి, విష్ణు, కన్నా, పుట్టిదేవి, బత్తుల అరుణ్ కుమార్, దళాల పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్. పొన్నాడ సతీష్ కుమార్ నాయకత్వం, పొన్నాడ సతీష్ కుమార్ నాయకత్వం. అంబేద్కర్ కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు డైరెక్టర్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు నీలపల్లికి ఇచ్చేసి ఈ కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేయడం నీలపల్లి చెట్టిపల్లి సంఘానికి కూడా చాలా ఆనందదాయకం. రమారమంగా ఇప్పుడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మా కమ్యూనిటీ హాల్ అనేది లేదు. ఆ లోటు లేకుండా సార్ అవుతాయి. మాకు గత ఎలక్షన్లో మేము ఇంటింటికి తిరిగేటప్పుడు మాట ఇచ్చారు సుదర్శన్ బాబు గారు. మేమందరం నీలపల్లిలో నడుస్తుండగా అడిగితే తప్పనిసరిగా చేస్తాను సతీష్ అని అన్నారు. నేను, మా మధుబాబు, అరుణ్, అక్క కట్టా దుర్గారావు మేమందరం కూడా తిరుగుతుండగా మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకున్నారు. కానీ ఏంటంటే ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మా నేను గారు ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే మా గ్రామంలో మంచినీటి కొరత ఉండేది. ఆ మంచినీటి కొరత లేకుండా సార్ అవుతాయి చేశారు. వాటర్ ట్యాంక్ ఏంటంటే గతంలో గత ఎమ్మెల్యే గారు అవుతే ఎవరో ఎంగిల్ చేసింది నేను ముట్టుకోనని అన్నారు. సారే అప్పుడు కట్టించిన మళ్ళీ ఆ వాటర్ ట్యాంక్ మళ్ళీ కూడా సారే ఓపెన్ చేయడం జరిగింది.